అస్సాంలోని కజిరంగా నేషనల్ పార్కులో అరుదైన గోల్డ్ టైగర్ కనిపించింది. బంగారు వర్ణంలో ఠీవీగా నడుస్తున్న పులిని ఓ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ తన కెమెరాలో బంధించాడు. ఆ వీడియోని ఆయన తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ తన అధికారిక ఎక్స్ ఖాతాలో షేర్ చేస్తూ, రాష్ట్రంలోని అరుదైన వన్యప్రాణులకు నిదర్శనం ఈ వీడియో. కజిరంగా నేషనల్ పార్క్లో ఇటీవల కెమెరాకు చిక్కిన అరుదైన గోల్డ్ టైగర్ ఇది అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఇదొక జీవితకాల అనుభవం అంటూ ఈ వీడియోని తీసిన వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ గౌరవ్ రామ్నారాయణ్ మీడియాతో పంచుకున్నారు. ఈ నెల 24న కొంతమంది అతిథులను కజిరంగా పార్క్లో సఫారీ రైడ్కు తీసుకెళ్లానని చెప్పారు. ఆ రోజు మధ్యాహ్నం సుమారు 3:30-4 గంటల ప్రాంతంలో ఈ అరుదైన గోల్డెన్ టైగర్ తనకు ఎదురైందని తెలిపారు. తమ వాహనానికి దాదాపు 80 మీటర్ల చేరువలోకి వచ్చిందని వివరించిన ఆయన వెంటనే తన దగ్గరున్న కెమెరాలో పులిని రికార్డ్ చేశానని చెప్పారు. ఇలాంటి అరుదైన ఘటనలు జీవితంలో చాలా అరుదుగా ఎదురవుతాయని పేర్కొన్నారు. మళ్లీ ఇలాంటి అవకాశం కలుగుతుందని అనుకోవటం లేదన్నారు. కజిరంగా నేషనల్ పార్క్లో గోల్డెన్ టైగర్ ఒకటి కంటే ఎక్కువే ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. అయితే ఒకేసారి రెండు కనిపించటం కానీ కెమెరాకు చిక్కటం కానీ ఇంతవరకు జరగలేదు. దీంతో ఇదొక్కటే తిరుగుతూ వేరువేరు చోట్ల కనిపించిందా లేక ఇలాంటి పులులు మరికొన్ని ఉన్నాయా అనే దానిపై స్పష్టత లేదని అంటున్నారు.